మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఓటమి భయంతో Congress నీచానికి దిగజారుతోందని Bjp నేత Bandi Sanjay అన్నారు. ఫేక్ వీడియోలతో Bjp ప్రతిష్ట దెబ్బతీసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. Karimnagar లో Congress అభ్యర్థి ఎవరో కూడా తెలియదని Bandi Sanjay విమర్శించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యవహారశైలిని చూసి Congress నేతలే బెంబేలెత్తుతున్నారని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతోమంది మాదిగలు బలయ్యారని తెలిపారు. మాదిగ సమాజంపై అవాకులు పేలుతున్న మానకొండూరు Congress ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని Bandi Sanjay డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.